Abhiruchi మీ Abhiruchi.
Veg sandwich కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బ్రెడ్ స్లైసెస్ నాలుగు, కీరా దోస ముక్కలు అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, టొమాటో ముక్కలు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, కొత్తిమీర కొద్దిగా, వెన్న ఒక టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, చీజ్ స్లైసెస్ రెండు, మిరియాల పొడి అర టీ స్పూన్, టొమాటో సాస్ కొద్దిగా. సో ఫస్ట్
బ్రెడ్ బ్రెడ్ స్లైస్లు అండి.
సో సైడ్స్ అన్ని తీసేసారా దానికి?
సైడ్స్ తీసేయాలండి. బటర్ని అప్లై చేయాలండి. తర్వాత సాల్ట్, తర్వాత పెప్పర్ అండి, కీరా ముక్కలు.
కీరా ముక్కలు పెట్టే బదులు గ్రేట్ చేసి పెట్టేయచ్చు కదండి.
వాటర్ వ్యాప్ వాటర్ ఎక్కువ వస్తాయి కదా అండి, అందుకనే
సో క్యారెట్ తురుము అండ్ అలాగే టొమాటో ముక్కలు కూడానా?
టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలండి,
ఓకే ఓకే. సో కొత్తిమీర కూడా వేయాలా పైన కాస్త?
కొత్తిమీర కాస్త వేసి తర్వాత చీజ్ ముక్కలుగా కట్ చేసి వేయాలి.
ఓకే ఓకే ఓకే. సో ఫైనల్గా చీజ్ స్లైసెస్ పెట్టుకోవాలా?
స్లీవ్ సైజ్ పెట్టుకోవాలండి.
స్టవ్ వెలిగించిన.
వెలిగించండి. దీన్ని కూడా కొద్దిగా బటర్ అప్లై చేయాలండి.
ఓకే
దీన్ని హీట్ చేయాలి కొంచెం,
ఓకే ఓకే.
ఎక్కువసేపు మాడిపోద్ది.
చూడండి.
అంటే మాటల్లో పడి.
Okay, so ready. ఓకేనండి, మరి Veg Sandwich కూడా రెడీ.
Abhiruchi మీ Abhiruchi.